Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యమైనటువంటి అంశం వచ్చేసి వార్తల్లో వ్యక్తులు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తుల గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి టాపిక్ చూడండి. ఫోర్బ్స్ అత్యంత శక్తివంతమైన మహిళా జాబితాని 2024 సంవత్సరానికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రకటించడం జరిగింది. ఈ యొక్క జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి భారతీయ మహిళలు ఎంతమంది ఉన్నారు, అందులో అగ్రగామి స్థానంలో అంటే మెరుగైనటువంటి ర్యాంకును సంపాదించుకున్నటువంటి మహిళ ఎవరు, అదేవిధంగా ఈ యొక్క జాబితాలో అగ్రస్థానంలో నిలిచినటువంటి మహిళ ఎవరు అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి గుర్తుంచుకోండి. ఫోర్బ్స్ వారు 2024 సంవత్సరానికి సంబంధించి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మహిళా జాబితాని 2024 సంవత్సరం డిసెంబర్ 13వ తేదీన ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క జాబితాలో భారత్ నుంచి ఏకంగా ముగ్గురు మహిళలకి చోటు లభించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారత్ నుంచి ఎంతమంది మహిళలకి చోటు దక్కింది అని అడుగుతాడు కాబట్టి ముగ్గురు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇందులో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రివర్యులైనటువంటి నిర్మలా సీతారామన్ గారికి ఈ యొక్క జాబితాలో 28వ స్థానం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. కేంద్ర ఆర్థిక మంత్రివర్యులైనటువంటి నిర్మలా సీతారామన్ గారికి ఈ యొక్క జాబితాలో 28వ స్థానం లభించడం జరిగింది. ఈమె గతంలో 32వ స్థానం సంపాదించుకోగా ప్రస్తుతం 4 స్థానాలను ఎగబాకి 28వ స్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. అయితే ఈమెకు ప్రత్యేకత ఏంటి అంటే మాత్రం వరుసగా 6వసారి ఈ యొక్క జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, నిర్మలా సీతారామన్ యొక్క ర్యాంకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు కాబట్టి 28వ స్థానం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. వరుసగా 6వసారి ఈ యొక్క జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా భారత్ నుంచి మరొక మహిళ అయినటువంటి రోష్ని నాడార్ గారు 81వ స్థానం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. 81వ స్థానంలో రోష్ని నాడార్ గారికి ఈ యొక్క జాబితాలో చోటు దక్కడం జరిగింది. అసలు రోష్ని నాడార్ మల్హోత్రా గారు ఎవరు అంటే HCL corporation India యొక్క చైర్పర్సన్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. HCL corporation chairperson అయినటువంటి రోష్ని నాడార్ గారికి 81వ స్థానం రాగా మరొక మహిళ అయినటువంటి కిరణ్ మజుందార్ షా గారికి 82వ స్థానం రావడం జరిగింది. ఈమె ఎవరు అంటే బయోకాన్ యొక్క వ్యవస్థాపకురాలు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఇక ఫోర్బ్స్ అత్యంత శక్తివంతమైన మహిళా జాబితాలో ప్రపంచంలోనే అగ్రస్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహిళ ఎవరు అంటే ఉర్సులా వండర్ లియన్ అండి. ఉర్సులా వండర్ లియన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈమె EU యొక్క కమిషన్కి చీఫ్గా ప్రస్తుతం వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నలుగురు మహిళల గురించి అయితే గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. భారత్ నుంచి ముగ్గురు మహిళలు, నిర్మలా సీతారామన్, అదేవిధంగా రోష్ని నాడర్, అదేవిధంగా కిరణ్ మజుందార్ షా. వీరి యొక్క ర్యాంకులను పరిగణిస్తే 28వ స్థానం రోష్ని నాడర్ది వచ్చేసి 81వ స్థానం, కిరణ్ మజుందార్ షాది వచ్చేసి 82వ స్థానం, అగ్రస్థానం వచ్చేసి ఉర్సులా వండర్ లియన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి చాలా చాలా అవకాశం ఉందండి. ఇక వార్తల్లో నిలిచినటువంటి మరొక వ్యక్తి ఎవరు అంటే రిజర్వ్ బ్యాంక్ యొక్క నూతన గవర్నర్గా నియమితులైనటువంటి సంజయ్ మల్హోత్రా గురించి కూడా రాబోయే పోటీ పరీక్షలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ యొక్క 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా గారు డిసెంబర్ 11వ తేదీన బాధ్యతలను స్వీకరించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్బీఐ యొక్క నూతన గవర్నర్ ఎవరు అని డైరెక్ట్ ప్రశ్న రావచ్చు కాబట్టి సంజయ్ మల్హోత్రా అండి. ఇతడు ఆర్బీఐకి ఎన్నవ గవర్నర్ అంటే 26వ గవర్నర్ అని గుర్తుంచుకోండి. బాధ్యతలు వచ్చేసి 2024 డిసెంబర్ 11వ తేదీన బాధ్యతలను చేపట్టడం జరిగింది. ఆర్బీఐ వచ్చేసి 1935వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆర్బీఐ యాక్ట్ వచ్చేసి 1934లో చేయడం జరిగిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇతడి పదవీ కాలం వచ్చేసి 3 సంవత్సరాలను గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇతని కన్నా ముందు ఇప్పటి వరకు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసినటువంటి శక్తికాంత్ దాస్ యొక్క పదవీ కాలం అనేది డిసెంబర్ 10వ తేదీతో ముగియడంతో డిసెంబర్ 11వ తేదీన నూతన ఆర్బీఐ గవర్నర్గా 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా గారు బాధ్యతలను చేపట్టడం జరిగింది. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క గుర్తుంచుకోండి. ఇక మరొకటి వచ్చేసి భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అండి, కాగ్ అండి. కాగ్ యొక్క ఇటీవల నూతన వ్యక్తి నియమితులు కావడం జరిగింది. అతడు ఎవరు అంటే కొండ్రు సంజయ్ మూర్తి అండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారత్ యొక్క నూతన కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు అంటే కొండ్రు సంజయ్ మూర్తి గారండి. ఇటీవల జరిగినటువంటి గ్రూప్ 2 పరీక్షలో ఈ యొక్క ప్రశ్న రావడం జరిగింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఏదైనా ఎగ్జామ్లో మళ్ళీ అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. భారత్ యొక్క నూతన కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కొండ్రు సంజయ్ మూర్తి గారు 2024 నవంబర్ 21వ తేదీన బాధ్యతలనైతే స్వీకరించడం జరిగింది. ప్రత్యేకంగా ఇతని ప్రత్యేకత ఏంటి అంటే భారత్ యొక్క 15వ కాగని గుర్తుంచుకుంటే సరిపోతుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇతని చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇతని ప్రత్యేకతను కనుక పరిశీలిస్తే ఈ యొక్క కాగ్ పదవిని చేపట్టినటువంటి తొలి తెలుగు వ్యక్తి అండి. చాలా చాలా ఇంపార్టెంట్. కాగ్ పదవిని చేపట్టినటువంటి తొలి తెలుగు వ్యక్తిగా సంజయ్ మూర్తి గారు అరుదైనటువంటి ఘనతనైతే సాధించారు కాబట్టి గుర్తుంచుకోండి.
ఇక మరొక వ్యక్తి వార్తల్లో ఎవరు నిలిచారంటే బ్రహ్మోస్ యొక్క నూతన డీజీ అనేటువంటి వ్యక్తి వార్తల్లో నిలిచారు. అలా ఎవరు ఇటీవల నియమితులు అయ్యారు అంటే మాత్రం డాక్టర్ జైతీర్థ్ ఆర్ జోషి అండి. చాలా చాలా ఇంపార్టెంట్. శాస్త్రవేత్త డాక్టర్ అయినటువంటి జైతీర్థ్ ఆర్ జోషి బ్రహ్మోస్ యొక్క నూతన డీజీగా 2024 డిసెంబర్ 1వ తేదీన ఢిల్లీలో బాధ్యతలనైతే చేపట్టడం జరిగింది. బ్రహ్మోస్ అనేది భారత్ మరియు రష్యా సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారత్ మరియు రష్యా సంయుక్తంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం గుర్తుంచుకోండి, హైదరాబాదులో ఉంది. ఓకేనా? బ్రహ్మోస్ ఏరోస్పేస్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి హైదరాబాదులో ఉండడం జరిగింది. అయితే ఇటీవల కాలం వరకు బ్రహ్మోస్ యొక్క డీజీగా పనిచేసినటువంటి అతుల్ దినకర్ రాణే గారు పదవి విరమణ చేయడంతో ఆయన స్థానంలో డాక్టర్ జైతీర్థ్ ఆర్ జోషి గారు బాధ్యతలను అయితే చేపట్టారు. కాబట్టి అడగడానికి అవకాశం ఉందండి, ఇటీవల బ్రహ్మోస్ యొక్క నూతన డీజీగా ఎవరు బాధ్యతలు చేపట్టారని. వార్తల్లో నిలిచినటువంటి మరొక వ్యక్తి వచ్చేసి ఎవరు అంటే మాత్రం రాజేందర్ మేఘ్వార్ అండి. రాజేందర్ మేఘ్వార్ అనేటువంటి వ్యక్తి వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం వార్తల్లో నిలిచారంటే పాకిస్తాన్లో తొలిసారిగా సివిల్ సర్వీసెస్ పరీక్షలో ఉత్తీర్ణతను సాధించి అక్కడి పోలీస్ సర్వీసెస్కు రాజేందర్ మేఘ్వార్ అనేటువంటి ఒక హిందువు ఎంపిక కావడం జరిగింది. దీంతో పాకిస్తాన్లో తొలి హిందూ ఏఎస్పీగా రాజేందర్ మేఘ్వార్ అనేటువంటి వ్యక్తి చరిత్రను సృష్టించారండి. కాబట్టి గుర్తుంచుకోండి, పాకిస్తాన్లో తొలి హిందూ పోలీస్ అధికారిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అంటే రాజేందర్ మేఘ్వార్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవ్వండి ఈరోజుకు వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఆ తదుపరి వీడియోలో మరికొన్ని అంశాలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you.